ఈ నెల తొమ్మిది పది పదకొండవ తేదీలో జరిగే శ్రీ రుక్మిణి స్వామి జాతర మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామి కృపకు పాత్రలు కావాలని దేశము కుటుంబ సభ్యులు తెలిపారు దేవున్కంది గ్రామంలో శ్రీ రుక్మిణి స్వామి జాతరకు దేశం కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు పూర్తి కంది గ్రామంలో అతి పురాతనమైన శ్రీ పాండురంగ స్వామి ఆలయంలో రెండు వందల సంవత్సరాలు అయిన సందర్భంగా ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదకొండవ తేదీ వరకు జాతర మహోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని సునీల్ దేశ్ముఖ్ దీపక్ దేశ్ముఖ్ అన్నారు కావున కంది గ్రామంతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో సునీల్ దేశ్ముఖ్ దీపక్ దేశ్ముఖ్ పూజారి పాండురంగారావు మధుసూధర్రావు విజయ్ కుమార్ సురేష్ నవీన్ పంతులు కృష్ణారెడ్డి జంగయ్య తదితరులు ఉన్నారు శ్రీ పాండురంగరావు దేశ్ముఖ్ కుమారుని నేను ఈ రుక్మిణి పాండురంగస్వామ దేవాలయము రెండు వందల సంవత్సరాలు అయింది ఇప్పుడు స్థాపించి ప్రతి సంవత్సరం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కార్తీక మాసంలో కార్తీక ఉత్సవాలు జరుగుతాయి ఐదు రోజుల ఉత్సవాలు ఇక్కడ ప్రస్తుతం నడుస్తున్నాయి ఇవాళ మొదటి దినం ఇవాళ పుణ్యావచనము పుట్ట బంగారము అంకురార్పణము హోమాలు మొదలైతాయి రాత్రి ఎదురుకోళ్ళు ఉంటుంది రేపటి రోజు అన్ని అంటే తేదీ తొమ్మిదవ రోజు కళ్యాణ ఉత్సవం స్వామివారికి కళ్యాణ ఉత్సవం జరుగుతుంది ఎల్లుండి ఉత్సవం ఉంటుంది పదివో రోజు పదకొండవ రోజు రాత్రి రథోత్సవం ఉంటుంది ఈ రథోత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది పాల్గొంటారు అందుకే మీరందరికీ ఉత్సవాలు పాల్గొని దేవుడు అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని కోరుకుంటా చెప్తున్నాను దేవునికంది గ్రామము ఈ గ్రామం లోపల ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కార్తీక ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి ఇది సుమారు రెండు వందల సంవత్సరాల నుంచి జరుగుతూనే ఉన్నవి రెండు వందల సంవత్సరాల పురాతనమైన దేవాలయం ఇది ఈ సంవత్సరము ఈ ఈరోజు అంకురార్పణ కార్యక్రమము స్టార్ట్ అయింది ఈరోజు పుణ్యవాచన పుట్ట బంగారము హోమము కార్యక్రమాలు మొదలైన కార్యక్రమాలు జరుగుతాయి సాయంత్రం ఎదురుకోళ్ళు ఉంటాయి రేపు ఉదయము అనగా తొమ్మిదవ తేదీ రేపు పదకొండు గంటలకు కళ్యాణము శ్రీ స్వామివారి కళ్యాణము కార్యక్రమం ఉంటుంది ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలు అదే కాకుండా ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ రావాలని శ్రీ స్వామివారి కృపకు పాత్రలు కావాలని పాండురంగని ఆశీర్వాదం తీసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని మేమంతా కోరుచున్నాం